రిలీజ్ కు ముందే హిట్ కొడుతున్నామని సవాలు విసరడం అంత సులభం కాదు. కంటెంట్ పై ఎంతో నమ్మకం ఉంటే తప్ప సాధ్యం కాదు. అయితే ఈ మధ్య కాలంలో అలాంటి సవాళ్లు ఎక్కువగా అవుతున్నాయి. వాళ్ళ నమ్మకం కూడా అంతే బలంగా నిలబడుతుంది. ఇటీవలే natural star Nani court cinema నచ్చకపోతే తాను నటిస్తున్న హిట్ త్రీ చిత్రాన్ని చూడొద్దని పబ్లిక్ గానే చెప్పాడు. ఆ విషయంలో నాని ప్రూవ్ చేసుకున్నాడు. ఈ సినిమాకు మంచి రివ్యూలు వచ్చాయి. విమర్శకుల ప్రశంసలు దక్కాయి. దీంతో ప్రీమియర్లు జోరు ఊపందుకుంది. అలాగే కిరణ్ అబ్బవరం హీరోగా నటించిన దిల్ రూబా కూడా ఇదే రోజున రిలీజ్ అయ్యింది. ఈ సినిమా కంటెంట్ విషయంలో డైరెక్టర్ కాన్ఫిడెన్స్ మాటల్లోనే కనిపిస్తోంది. సినిమాలో హీరో ఫైట్స్ నచ్చకపోతే సినిమా రిలీజ్ అయిన మధ్యాహ్నం ఇంటికొచ్చి మరీ తన్నమని సవాల్ విసిరాడు. మార్చి ఇరవై ఎనిమిదిన నితిన్ హీరోగా నటించిన రాబిన్ హుడ్ రిలీజ్ అవుతుంది. రాబిన్ హుడ్ లో పాత్రలు గుర్తుండకపోతే గనుక పేరు మార్చుకుంటానని నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ కూడా సవాల్ విసిరారు. నితిన్ కి సరైన సక్సెస్ పడి చాలా కాలం అవుతోంది. ఈ నేపథ్యంలో విజయంపై అతడు కూడా ధీమాగానే ఉన్నాడు. వెంకీ కుడుముల దర్శకత్వం వహిస్తున్న చిత్రం ఇది. ఇంతవరకు ఇతడికి వైఫల్యం ఎదురు కాలేదు. ఈ నేపథ్యంలో సక్సెస్ కొడుతోందనే అంచనాలు బలంగా ఉన్నాయి. అలాగే పాగల్ సినిమా సమయంలో విశ్వక్ సేన్ కూడా ఇలాగే సవాల్ విసిరాడు. కానీ సినిమా సరిగ్గా ఆడలేదు. మ్యాడ్ స్క్వేర్ కూడా మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ అవుతోంది. మ్యాడ్ భారీ విజయం సాధించిన నేపథ్యంలో స్క్వేర్ పై కూడా మంచి అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా చూసి ప్రేక్షకులు కడుపుబ్బా నవ్వుకోకపోతే టికెట్ డబ్బులు రిటర్న్ ఇస్తామని నిర్మాత నాగవంశి సవాల్ విసిరారు. లాజిక్లు వెతకకుండా ప్రేక్షకులు రెండున్నర గంటలు ఎంజాయ్ చేసే చిత్రమిది అని ధీమా వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. అలాగే రిలీజ్ కు ముందు దేవరా విషయంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా కాలర్ ఎగరేసి మరీ కొడుతున్నామన్నాడు. అన్నట్లే ఆ సినిమా మంచి విజయం సాధించింది. సూపర్ స్టార్ మహేష్ కూడా మహర్షి రిలీజ్ అయ్యి సక్సెస్ అయిన అనంతరం కాలర్ ఎగ మొదలైంది. అటుపై కు ముందే ధీమా వ్యక్తం చేస్తున్నారు. రిలీజ్ తరువాత సక్సెస్ అయితే సక్సెస్ మీటులో కొట్టామని గర్వంగా కాలర్ ఎగరేస్తున్నారు. గత ఎనిమిదేళ్లుగా ఇండస్ట్రీలో వచ్చిన మార్పు ఇది.